అందరికీ నమస్కారం. Good evening one and all. Welcome to Patanjali Yoga Sutras. YOGA YAGNA series భాగంగా జరిగే పతంజలి యోగ సూత్రాస్కి అందరికీ స్వాగతం. సో ముందు కాస్త మనం మాట్లాడుకుందాం యోగ సూత్రాల గురించి. ఎలాగే వాళ్ళు తక్కువ మంది వచ్చారు కాబట్టి let us talk something not serious, serious matter కాకుండా మాట్లాడుకుందాం. ఎస్ ప్లీజ్, మైక్ ఆన్ చేసుకోండి. మాట్లాడేవాళ్ళు కెమెరా కూడా ఆన్ చేసుకోవడానికి ట్రై చేయండి. మాట్లాడండి. కొత్తగా శృతి ఇస్ మన వీళ్ళ అమ్మాయి కదా, మహేశ్వర్ గారు అమ్మాయి కదమ్మా శృతి, అంతేనా?
Yes sir, yes sir. Good evening sir.
Yeah, good good good, nice, welcome అమ్మా. మిగతా వాళ్ళు మోహన్ కే వాడి, who is K? Kirana? Okay, కాదు కాదు, కిరణ్ కాదు. కే పేరు మీద ఉంది ఎవరండి? Please introduce yourself.
Prakasam.
Prakasam గారా? Okay. Ramya Nalini K, okay, ఇంకెవరున్నారు? శ్రీనివాస్. మీరు పతంజలి యోగ సూత్రాలు రావడం
అవును సార్.
వెరీ ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. జాగ్రత్తగా మీరు ఫాలో అవడానికి ట్రై చేయండి. సో మనం ఇప్పుడు 39లో ఉన్నాం. 39వ యోగ సూత్రంలో ఉన్నాం. ఆల్రెడీ చాలా రోజులు అయింది మనం స్టార్ట్ చేసి. ఎన్నాళ్ళు అయిందండి మన బట్టి ఎన్నాళ్ళైంది మనం స్టార్ట్ చేసి? ప్రకాశం గారు కానీ లేదా శ్రీనివాస్ గారిని చెప్పాలి.
సార్ ఫిబ్రవరి 14 సార్ మనం స్టార్ట్ చేసింది.
వెయ్యి కాదు, ఇదే కదా. యా,
ఇదే సార్, ఇదే సార్.
ఫిబ్రవరి 14 నుంచి మనం మాట్లాడుకుంటా ఉన్నాం. సో బట్ ఇంకా 39 ఇవాళ మాట్లాడుకోవాలి మనం. సూత్రాల్లో 39వ సూత్రం మిగతా ఎప్పుడు అవుతాయి? నేను మొట్టమొదటి చెప్పా, 6 నెలలు నాకు మినిమం కావాలని చెప్పి. 6 నెలలు అయిపోయినాయి.
కదా. ఫిబ్రవరి అంటే February 14th, August 15th, yeah, March, April, May, June, July, 6 months. 6 months అంటే సమాధి బాధమే అవ్వలేదు మనకి, అంటే ఒక 4 years పడుతుంది. Let it be, let it be. నలుగురు రండి, ఐదుగురు రండి, ఆరుగురు రండి, కూర్చుని పూర్తిగా దీంట్లో ఇన్వాల్వ్ అయ్యి డిస్కస్ చేసుకుని, ఎందుకంటే నిజంగా చెప్తున్నాను నేను, పతంజలి యోగ సూత్రాలుని నేను చెప్పడం మొదలెట్టిన తర్వాత I have much more clarity. చాలా విషయాల్లో నాకు క్లారిటీ వచ్చింది. ఎస్పెషలీ my thinking. ఏదైనా ఒకటి ఒక సబ్జెక్ట్ మాట్లాడాలన్నా దాని థింకింగ్ కానీ, సబ్జెక్ట్ని గ్యాదర్ చేయాలంటే దాని థింకింగ్ కానీ. సో ఇంతకుముందు అంటే ఇంతకుముందు అన్నీ ఉండేవి అన్ని చోట్ల. ఇప్పుడు ఏంటంటే ఒక సూత్రంలో కూర్చున్నటువంటి మణుడిలాగా భగవద్గీతలు చెప్తాడు కదా, సూత్రాదపి మణవు, అలాగా ఆ సూత్రంలో అలా దారం, ఇది దారం అయింది నాకు. మన మంచి విషయాలన్నీ కూడా అలా సూత్రంలో కూర్చున్న మణుల్లాగా పువ్వుల్లాగా రెడీ అయిపోతుంది, దాంట్లో రెడీ అయిపోతుంది. So I'm so happy. అందు గురించి నేను మీరు ఇద్దరు వచ్చినా ముగ్గురు వచ్చినా నేను చెప్పడానికి కారణం ఏంటంటే, నా కోసం, నన్ను నేను ఇంప్రూవ్ చేసుకోవడం కోసం నేను చెప్పుకుంటున్నాను. This is, మీరు ఏదన్నా అవునన్నా కాకపోయినా అదే fine. So anything from your side? ఏమన్నా మీరు ఏమైనా మాట్లాడగలుగుతున్నారా? మాట్లాడతారా? లేకపోతే డైరెక్ట్ సూత్రంలోకి వెళ్ళిపోదామా?
సార్ నమస్తే సార్.
మోహన్ చెప్పు.
సార్ మన